మానా ఈ పాపాత్ముల చెరలోన రామ
ఈ పాపాత్ముల చెరలోన రామ నీ భజన మాన.
ఈ పాపాత్ముల చెరలోన రామ నీ భజన మానా.
ఈ పాపాత్ముల చెరలోన రామ నీ భజన మాన.
మన దాసి మందార ఇంత కైకకు బోధించెను రామ, దాసి మందార ఇంత.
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 మాయత్త కైకాదేవి మనలడవికి పంపెను రామ, అత్త కైకాదేవి.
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 మా మామ దశరథ రాజు, మా మామ దశరథ రాజు, మాటాడి తప్పని వాడే మామ దశరథ రాజు.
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 మా జననీ జనకులవాసి, మా జననీ జనకులవాసి, నేనున్నానైతిని రామా, జననీ జనకులవాసి.
నేనున్నానైతిని రామా, జననీ జనకులవాసి.
నేనున్నానైతిని రామా, జననీ జనకులవాసి.
నేనున్నానైతిని రామా, జననీ జనకులవాసి.
శ్రీరామ నీ భజన మానా, శ్రీరామ నీ భజన మానా, ఈ పాపాత్ముల చెరలోన రామ నీ భజన మానా.
ఈ పాపాత్ముల చెరలోన రామ నీ భజన మానా.
నాకు పసుపు కుంకుమ లేక, నాకు పసుపు కుంకుమ లేక, 10 మాసములాయెను రామా, పసుపు కుంకుమ లేక.
10 మాసములాయన రామ పసుపు కుంకుమ లేక.
10 మాసములాయన రామా పసుపు కుంకుమ లేక.
10 మాసములాయన రామ పసుపు కుంకుమ లేక.
నా కంటికి నిదురాలేక, నా కంటికి నిదురాలేక 10 మాసములాయన రామా కంటికి నిదురాలేక.
10 మాసములాయన రామ కంటికి నిదురాలేక.
10 మాసములాయన రామా కంటికి నిదురాలేక.
10 మాసములాయన రామ కంటికి నిదురాలేక.
ఆ మాయా లేడీ కొరకు, ఆ మాయా లేడీ కొరకు నా నాదుడు వాయన లలనా మాయా లేడీ కొరకు.
నా నాదుడు బాయన లలనా మాయాలేడి కొరకు.
ఆ మాయా రాక్షసుడచ్చి, ఆ మాయా రాక్షసుడచ్చి నన్ను చెరగొని పోయెను రామా మాయా రాక్షసుడచ్చి.
నన్ను చెరగొని పోయెను రామ మాయా రాక్షసుడొచ్చి.
నన్ను చెరగొని పోయెను రామా మాయా రాక్షసుడచ్చి.
నన్ను చెరగొని పోయెను రామ మాయా రాక్షసుడొచ్చి.
రామాని భజన మానా, శ్రీరామాని భజన మానా, ఈ పాపాత్ముల చెరలోనా రామాని భజన మానా.
ఈ పాపాత్ముల చెరలోన రామాని భజన మానా.
ఈ పాపాత్ముల చెరలోనా రామాని భజన మానా.
పాపాత్ముల చెరలోన రామాని భజన మానా.
రాఘవ రామచంద్ర, ఈ దైత్యులలో నేను ఎన్ని నాళ్ళు ఉందును స్వామి? నన్ను ఇప్పటికైనా వచ్చి తీసుకొని పొమ్ము స్వామి. రామా రామా.
ఏ తల్లి, నా కలలోకి వచ్చిన విషయమును నీకు చెప్పేదాన్ని వినుము.
అటు పక్కకే, అటే అటే. ఇంకా
మీరెవరమ్మా?
నా పేరు త్రిజట అని అందరు.
నిజటనా?
నేను విభీషణుని కూతురును.
నీ మేలు కోరి చెప్పుచున్నాను తల్లి.
నా కలలోకి వచ్చిన విషయంలో నీకు తెలిపేదాను వినుము.
తెలుపు తల్లి.
శ్రీరాముడిటు వచ్చెను నా కలలోన.
శ్రీరాముడు వచ్చెను నా కలలోన.
శ్రీరాముడిటు వచ్చెను నా
శ్రీరాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
మారాకారుండు లక్ష్మణుడు వెంబడి రాగా.
మారాకారంతో లక్ష్మణుడు వెంబడి రాగా.
మారాకారుండు లక్ష్మణుడు వెంబడి రాగా.
మారాకారుండు లక్ష్మణుడు వెంబడి రాగా.
కారుణ్యమూర్తి శ్రీ కౌసల్య తనయుండు.
శ్రీరాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
చిరచాపముల భూనియో వానరసేన.
శరశాపముల భూమియో వానరసేన.
చిరచాపముల భూనియో వానరసేన.
శరశాపముల భూమియో వానరసేన.
తరలి వెంబడి రాగయో వానరసేన.
తరలి వెంబడి రాగను వానరసేన.
తరలి వెంబడి రాగయో వానరసేన.
తరలి వెంబడి రాగను వానరసేన.
చిరసిద్ధముగ వారు సేతువును గట్టేయో.
శిరసిద్ధముగ వారు సేతువును గట్టియు.
చిరసిద్ధముగ వారు సేతువును గట్టేయో.
శిరసిద్ధముగ వారు సేతువును గట్టియు.
సాగరము దాటి ఇటు గణదైతుల దృంచ.
శ్రీరాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
రఘురాముడిటు వచ్చెను నా కలలోన.
ఇక సీతమ్మకు జయమునో రావణుని.